ప్రాణాన్ని నిలబెట్టాలి. పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా పెద్దపల్లిలో మెగా రక్తదాన శిబిరం. రక్తదానం చేసి ఆపదలో ఉన్న వారి ప్రాణాలను నిలబెట్టాలి అని పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ పిలుపునిచ్చారు. పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా శుక్రవారం పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని డీసీపీ సందర్శించారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన యువకులకు పండ్లు, జ్యూస్ అందించారు. అనంతరం డీసీపీ మాట్లాడుతూ యువత అపోహలు వీడి రక్తదానం చేస్తే సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని, అలాగే ప్రాణదాతలుగా నిలుస్తారని సూచించారు. 18 నుండి 50 ఏళ్లలోపు గల ఆరోగ్యవంతులు 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చన్నారు. ఒక వ్యక్తి ఇచ్చే రక్తం మరో వ్యక్తి ప్రాణాలు నిలబెడుతోందన్నారు. శిబిరంలోని పెద్దపల్లి సర్కిల్ 3 పోలీస్ స్టేషన్ పరిధిలోని 140 మంది యువకులతో పాటు పలువురు పోలీసులు రక్తదానం చేశారు. అనంతరం రక్తదాతలకు డీసీపీ ప్రశంసా పత్రాలు అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ గజ్జి కృష్ణ, సిఐలు ప్రవీణ్ కుమార్, పురుషోత్తం, సుబ్బారెడ్డి, ఎస్ఐలు, రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు రాజగోపాల్, వైద్యులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎప్పుడన్నా ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడన్నా స్వచ్ఛందంగా మీకు మీరు ఎట్లా పోయి ఎక్కడో బ్లడ్ ఇవ్వాలనే ఆలోచన మీకు రాదు. ఒకవేళ వచ్చినా కూడా సమయానికి పోదాంలే అనుకుంటాం, సమయానికి ఎవరు అందుబాటులో ఉండరు. కాబట్టి ఇటువంటి సందర్భాలను వాడుకొని ముఖ్యంగా యువత, ఇప్పుడు చెప్పారు కదా, 18 నుంచి 50 ఏళ్ళ వరకు 3 నెలలకు ఒకసారి ఇవ్వచ్చు. 3 నెలలకు ఒకసారి కాకపోతే 6 నెలలకు ఒకసారి అన్న కనీసం మేము అమరవీరుల వారోత్సవాలు చేసినప్పుడన్నా సంవత్సరానికి ఒకసారి ఇస్తే మీ గుండె మంచిగా ఉంటుంది, మీ ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరం ఎక్కువ మంది పార్టిసిపేట్ అవుతున్నారు. ఇంకా ఎక్కువ మంది పార్టిసిపేట్ అయితే మనము ఎంతోమంది ఆపదలో ఉన్న వాళ్ళకి, ఎమర్జెన్సీ క్రిటికల్ కండిషన్లో ఉన్న వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళం అవుతాం. చాలామంది బ్లడ్ కొనుక్కోలేక కావచ్చు, లేకపోతే సమయానికి బ్లడ్ దొరక్క కావచ్చు, చనిపోయే ప్రమాదం ఉంటుంది. వాళ్ళందరికీ కూడా మనము ప్రాణదానం చేసిన వాళ్ళం అవుతాం. ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు, డాక్టర్స్ యొక్క పర్యవేక్షణలో అదేవిధంగా లయన్స్ క్లబ్ చైర్మన్ గారు ఉన్నారు, మన పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కలిసి ఇది ప్రాపర్గా ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉన్నది. అన్ని రకాల ఏర్పాట్లు, జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది. అధిక సంఖ్యలో యూత్, ముఖ్యంగా యూత్ పార్టిసిపేట్ అవ్వాలి. ఇంతకుముందు మన ఏసీపీ గారు చెప్పారు, అది మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎవరు బ్లడ్ ఇచ్చినంత మాత్రాన వాళ్ళకి ఎలాంటి అనారోగ్యం కాదు, వీక్నెస్ రాదు. పాత బ్లడ్ పోతుంది, కొత్త బ్లడ్ వస్తుంది, దాంతో ఆరోగ్యం ఇంకా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేసినట్టయితే అది మంచిది. ఇక్కడ వచ్చినటువంటి మీడియా వారికి, అదేవిధంగా రక్తదానం చేయడానికి వచ్చిన యూత్కి, పోలీస్కి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.